hi అండి అందరికీ, నేను మీ ఈశ్వరి అక్కని. ఈరోజు మీకు ట్రై మెథడ్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ topics ఏంటి, టెట్ ఎగ్జామ్లో ట్రై మెథడ్కి సంబంధించి ఎలాంటి topics అనేవి వస్తున్నాయి, రిపీటెడ్గా ప్రశ్నలు వచ్చేటటువంటి ఏరియా ఏమిటి, అయితే డైలీ మనం ట్రై మెథడ్కి సంబంధించి కొన్ని చాప్టర్స్ అనేవి డైలీ మనం రొటీన్గా వాటిని తిరిగేస్తూ ఉండాలి, అంటే చూస్తూ ఉండాలి. డైలీ మనం చదవాల్సిన topics ఏంటి, తప్పకుండా ప్రిపేర్ అవ్వాల్సిన topics ఏంటని చెప్పేసి మనం ఈరోజు డిస్కస్ అయిపోతున్నాం. అయితే మనకి టెట్ ఎగ్జామ్ కూడా దగ్గర పడుతుంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ చాప్టర్స్ అనేవి టచ్ చేయకుండా మాత్రం ఉండొద్దు. ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ అనేది ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అది టెట్ ఎగ్జామ్కి అయితే ఇనఫ్ అండి. మీరు ఏ ఏ బుక్స్ అనేవి ట్రై మెథడ్ వరకు నేను చెప్తున్నాను, ట్రై మెథడ్కి అయితే టెట్ టెట్ ఎగ్జామ్ వరకు అయితే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ అనేది మీకు సరిపోతుంది. అంటే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా ఆ బుక్ని అయితే మీరు చదువుకోవచ్చు. నేను కూడా త్రీ టెట్ ఎగ్జామ్స్ అనేవి ప్రిపేర్ చేయడం ప్రిపేర్ అవ్వడం జరిగిందండి. అయితే నేను హైయెస్ట్ స్కోర్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ నాది, అంటే అది రెండు వేల పదిహేడు డిఎస్సి, రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి ముందు హైయెస్ట్ స్కోరు నాది రెండు వేల పదిహేడులో రెండు నూట ఇరవై ఐదు మార్కులు. ఆ తర్వాత నేను గవర్నమెంట్ జాబ్ రావడం వల్ల ఆ టెట్ ఎగ్జామ్స్ అనేవి నేను తర్వాత మళ్ళీ అటెంప్ట్ చేయలేదు. అప్పట్లో నాది అలా వచ్చిందనమాట స్కోరు. డిఎస్సి కూడా జస్ట్ మిస్ అయ్యింది మనది. అయితే నో ప్రాబ్లం, పర్లేదు, మనకి ఏదైనా రాసి పెట్టుందో తప్పదు. అయితే నెక్స్ట్ మనం ఇప్పుడు చూద్దాం, మీకు టైం వేస్ట్ చేయకూడదు. ఇది చూడండి, ట్రై మెథడ్కి సంబంధించి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వెనక మనకి కొన్ని నిర్వచనాలు అనేవి ఇవ్వడం జరిగింది. కొన్ని కాదు, మోస్ట్ ఆఫ్ the నిర్వచనాలన్నీ కూడా అక్కడ కవర్ చేయడం జరిగింది. అయితే మీరు ఏం చేస్తారు, చూసి వదిలేయొద్దు, దయచేసి స్కూ చూసి మాత్రం వదిలేయొద్దు. ఈ ట్వెల్వ్ బిట్స్లో మనకి నిర్వచనం నుంచి నిర్వచనం నుంచి ఒక్క బిట్ అయినా వస్తుంది. నిర్వచనం నుంచి బిట్ లేకుండా మనకి టెట్ పేపర్ ఉండట్లేదు. నేను చాలా టెట్ పేపర్స్ అనేవి ఇప్పటికీ అనలైజ్ చేసి చేయడం జరిగింది. టెన్లో జరిగినవి, సారీ రెండు వేల ఇరవై రెండులో టెన్త్న లెవెన్త్ ట్వెల్త్ జరిగినటువంటి షిఫ్ట్లో చూశాను. నెక్స్ట్ అంతకుముందు టెట్ పేపర్స్లో చూసినా కానీ ఎప్పుడు చూసినా కానీ నిర్వచనం నుంచి మాత్రం మనకు ఒక బిట్ అనేది కన్ఫామ్గా వస్తుంది. నిర్వచనం అయిపోయిన తర్వాత నిర్వచనాలు ఏం చేస్తారంటే డైలీ మీరు ఆ నిర్వచనాలన్నీ ఒక దగ్గర రాయని అవసరం లేదు, దాంట్లో ఉన్న కీవర్డ్స్ అనేవి మీరు అండర్లైన్ చేయండి. ఏ కీవర్డ్ అయితే మీకు గుర్తుండొచ్చు ఆ వ్యక్తికి ఒక కీవర్డ్ పెట్టుకోండి. పెట్టుకొని మీరు డైలీ ఆ నిర్వచనాలు అనేవి మాత్రం మినిమం ఏం లేదు ఒక వన్ వీక్ మా వన్ వీక్లో మీరు కంఠస్థ పెట్టేయాలి. వన్ వీక్లో మీకు అవన్నీ తెలిసిపోవాలనుకుంటూ రోజుకు రోజుకు ఒక పదిహేను అలాగైనా పెట్టుకొనైనా సరే ఆ నిర్వచనాలన్నీ చదివేయండి. మీకు బిట్ రాని ఏరియా కోసం కష్టపడి చదివేదానికంటే బిట్ వచ్చే ఏరియాని ఎందుకు వదిలేయాలి, అర్థమైందండి? నెక్స్ట్ వన్ మనకి దాని తర్వాత ఒక పట్టిక కూడా ఇచ్చారు. ఏంటా పట్టిక?
చూడండి, ఇక్కడ చూస్తే పదాలు గ్రహించిన భావన గ్రహించిన భాషలు అని చెప్పేసి ఇచ్చారు. ఇవి కూడా మీరు ఒక్కసారి చూసేయండి. ఇందులో ఏ ఒక్కటి మీరు మిస్ అవ్వద్దు దయచేసి. ఇవి మేము ఒకప్పుడైతే ఇవన్నీ కలిపి ఒక దగ్గర రాసుకునే వాళ్ళం, కానీ మీకు రాసిపెట్టి ఇచ్చేశారు. అలాంటప్పుడు మీరు చదువుకోవడానికి ఏమైందండి, చాలా ఈజీగా చదివేయచ్చు. నెక్స్ట్ పుస్తకాలు గ్రంథాలు. పుస్తకాలు గ్రంథాలు అన్నీ కలిపి మేము ఒక అట్టపైన రాసుకునేవాళ్ళం. ఆ బుక్ తీసిన వెంబటే మేము ఏం చేసేవాళ్ళం అంటే ఆ బుక్ తీసిన వెంబటే ముందు ఆ గ్రంథాలు అవన్నీ రాసి చదివేసేవాళ్ళం. ఎందుకంటే అట్టపైన రాసుకునే వాళ్ళం ఇలాంటివన్నీ. మీకు అలాంటప్పుడు ఇవి ఒకే దగ్గర కనిపిస్తున్నప్పుడు ఇవి చదువుకోవడానికి ఏమైంది, చదివేయచ్చు. మీరు తప్పనిసరిగా ఈ పుస్తకాలు రచయితలు మాత్రం అసలు వదిలేద్దు. ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి సోపానాలకు సంబంధించి. అయితే మోరిసన్ సోపానాలు ఏంటి, నెక్స్ట్ చర్చా పద్ధతిలో సోపానాలు ఏంటి, క్షేత్ర పర్యటన ఏంటి, ఉద్గార పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఇచ్చారు. ఇవి ఇచ్చిన తర్వాత ఇవన్నీ చదివేయండి. ఇవి చూడండి, ఇవన్నీ చదవ చదవగా మనకి వెనక ఇవ్వనటువంటి చాప్టర్స్ ఏంటి ఉన్నాయని చూస్తే ఇక్కడ చూడండి, జ్ఞానరంగము, భావవేశ రంగం, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి లక్ష్యాలు ఇక్కడ లేవు. మీకు బ్లూమ్స్ వర్గీకరణలోని లక్ష్యాలు ఉంటాయి కదండి, ఆ లక్ష్యాల ఆర్డర్ అనేది మీకు ఇంపార్టెంట్. ఆ లక్ష్యాల ఆర్డర్ అనేది మీరు ఒక టేబుల్ ఫామ్ రాసుకొని ఇక్కడ ఒక పేపర్ పిన్ చేసేయండి. ఇక్కడ ఒక పేపరు పిన్ చేసేయండి. నెక్స్ట్ మనకి యంగ్ బ్రెస్లిచ్ వాళ్ళు ఉన్నాయన్నమాట. యంగ్ బ్రెస్లిచ్ వాళ్ళు ఉన్నాయి, అవి ఏంటనేది నేను చెప్తాను. అవి కూడా మీరు ఇక్కడ పిన్ చేసేయండి. ఇక్కడ ఒక పేపర్ పైన రాసేసి పిన్ చేసేయండి అనమాట. మీరు తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వాల్సినవి. ఇది చూడండి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇవన్నీ మేము ఒకప్పుడు ఇవన్నీ ఒక దగ్గర రాసుకునే వాళ్ళమండి. ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళు ఎంత చక్కగా చేశారంటే, నేను ఇప్పుడు నాది ఇప్పటికీ కూడా షార్ట్ కట్ మెథడ్ ఉంది నోట్బుక్. ఆ నోట్బుక్లో ఇవన్నీ కూడా నేను ఒక దగ్గర రాసుకుని ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మనకి ఇక్కడ ఇచ్చేసారు. అలాంటప్పుడు మీరు ప్రిపేర్ అవ్వడానికి ఏం లేదు. కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, ప్రస్తుతం ఉపయోగిస్తున్నటువంటి సోపానాలు అని చెప్పేసి పీరియడ్ పథకం గురించి ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు అవి చదివేయండి. పీరియడ్ పథకం గురించి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇవి చదివేయండి. నెక్స్ట్ మనకి చూస్తే విద్యా ప్రమాణాలు చూసుకోవాలి. విద్యా ప్రమాణాలు కూడా ఒక దగ్గర మీరు రాసుకోండి. విద్యా ప్రమాణాలు ఏంటని చెప్పేసి ఒక దగ్గర మీరు అవన్నీ కలిపి రాసుకోండి. పరిసరాల విజ్ఞానం, సైన్స్కి ఏ విద్యా ప్రమాణాలు ఉన్నాయి, మ్యాథ్స్కి ఏ విద్యా ప్రమాణాలు ఉన్నాయి, సోషల్కి ఏ విద్యా ప్రమాణాలు ఉన్నాయని. సైన్స్కి సెవెన్ విద్యా ప్రమాణాలకి అది సెవెన్ తీసుకొచ్చి సిక్స్లో కలిపేసి అవి సిక్స్ అయ్యాయి అన్నమాట. ఇవి ఈ విద్యా ప్రమాణాలన్నీ కలిపి మీరు ఒక దగ్గర రాసుకోండి. అప్పుడు ఏ దేనికి ఏ ఉన్నాయనేసి మీకు తెలుస్తుంది. ఈ విద్యా ప్రమాణాలు అనేది వీటి నుంచి ఒక బిట్ కన్ఫామ్గా వస్తుంది కాబట్టి మీకు ఇవి తెలియాలన్నమాట. నెక్స్ట్ మూల్యాంకనంలో ఉండే సోపానాలు. మూల్యాంకనంలో ఉండే సోపానాలు కూడా వీటి నుంచి కూడా బిట్స్ వస్తున్నాయి కాబట్టి ఇది కూడా మీరు అట్టపైన రాసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చూడండి, మనకి నిర్వచనాలు వెనకుండే టేబుల్స్ అవన్నీ చదివేస్తారు. చదివేసిన తర్వాత బ్లూమ్స్ యొక్క మూడు రంగాలు, బ్లూమ్స్ యొక్క మూడు రంగాలు జ్ఞాన రంగం, భావవేశ రంగం, మానసిక చలనాత్మక రంగం ఉన్నాయి కదండి, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ బోధనా పద్ధతులు. నెక్స్ట్ ఏం చూస్తారు? బోధనా పద్ధతులు. ఈ బోధనా పద్ధతుల్లోన మనకి చూసుకున్నట్లయితే ఆగమన, నిగమన, విశ్లేషణ, సంశ్లేషణ, ఈ నాలుగింటి నుంచి మనకి ఒక బిట్ వస్తుందన్నమాట. ఈ నాలుగింటి నుంచి మనకు ఒక బిట్ వస్తుంది. అలాగే బ్లూమ్స్ యొక్క రంగాల నుంచి ఒక బిట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ పద్ధతులు ఉన్నాయి. ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, చారిత్రక పద్ధతి, కథాకథన పద్ధతి, ఇవన్నీ ఉన్నాయి కదండి. ఈ పద్ధతులన్నీ ఈ పద్ధతులన్నీ చూడండి. ఈ నాలుగు పద్ధతుల నుంచి ఒక బిట్టు వస్తుంది. అలాగే ఈ పద్ధతులన్నింటి నుంచి మనకు ఒక బిట్టు వస్తుందన్నమాట. వస్తే దీని నుంచైనా వస్తుంది, లేకపోతే దీని నుంచైనా వస్తుంది. వస్తే నాలుగింటి నుంచి మాత్రమే వస్తుంది, లేదంటే వీటన్నింటిని కంబైన్ చేసుకుని ఒకటి వస్తుంది. అయితే ఈ ఈ మీద బాక్స్ ఉంది కదండి, ఈ నాలుగు ఇవి ఇవనేటి ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు. ఈ మిగతా ఈ రిమైనింగ్ ఇవన్నీ, నెక్స్ట్ ఈ పైన ఉన్నవి ఇవన్నీ కూడా విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు అన్నమాట. అలా కూడా మనకి బిట్ అడగొచ్చు, వాటి మీద క్లారిటీ తెచ్చుకోండి. నెక్స్ట్ లక్ష్యాలకు వచ్చేసరికి జ్ఞానము, అవగాహన, వినియోగ నైపుణ్యం నుంచి మనకు ఒక బిట్ వస్తుంది అనమాట. జ్ఞానము, అవగాహన, వినియోగం, నైపుణ్యం నుంచి మనకు ఒక బిట్ అనేది వస్తుంది. నెక్స్ట్ చూస్తే ఎడ్గర్ డేలు అనుభవ శంకువు లేదా బోధనోపకరణాలు. ఎడ్గర్ డేలు అనుభవ శంకువు లేదా బోధనోపకరణాలు మనకి మ్యాథ్స్ నుంచి అయితే ఇది వస్తుంది, సైన్స్ నుంచి అయితే ఇది వస్తుంది. టెట్లో మ్యాథ్స్ నుంచి ఎడ్గర్ డేల్ నుంచి వస్తుంది, సైన్స్ అయితే బోధనోపకరణాల నుంచి వస్తుంది అనమాట. నెక్స్ట్ హెర్బర్ట్ సోపానాలు. హెర్బర్ట్ సోపానాలు మనకు తెలుసు కదండి, అవి మీరు బ్యాక్ సైడ్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ మనకి హెర్బర్ట్ సోపానాలు అని చెప్పేసి మనకు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ సోపానాలు అనేసి ఇవి సోపానాలు ముందు కంఠస్థ పెట్టేయండి. ఇది ఎన్నవ సోపానం అని అడుగుతారు, సన్నాహం అనేది ఎన్నో సోపానం అలాంటిది అనమాట. నెక్స్ట్ విద్యా ప్రమాణాలు. విద్యా ప్రమాణాలు అని చెప్పాను కదా, ఇవి ఇవి నాలుగు ఐదు విద్యా ప్రమాణాలు కూడా మీరు సారీ ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించిన విద్యా ప్రమాణాలన్నీ కూడా మీరు కంఠస్థ పెట్టండి. నెక్స్ట్ కంఠస్థ పెట్టాలి. నెక్స్ట్ ఆ మూడు ఆ మూడు సబ్జెక్టులకు సంబంధించిన విద్యా ప్రమాణాలన్నీ కూడా మీకు వివరంగా షార్ట్కట్గా మీకు వీలైతే నేను ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ సహసంబంధాలు, వివిధ సబ్జెక్టుల మధ్య ఉండేటటువంటి సహసంబంధాలు. నెక్స్ట్ మూల్యాంకనంలో రకాలు, మూల్యాంకనంలో రకాలు అనేవి చదవండి. మూల్యాంకనం రకాలు, వాటిలో ఉండే పరీక్షల నుంచి మనకు బిట్టిస్తున్నారు, సహసంబంధం నుంచి బిట్టు వస్తుంది. అలాగే యథార్థాలు, భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలు, ఈ ఐదు ఈ ఐదు టాపిక్ల నుంచి ఐదింటి మీద ఒక బిట్టిచ్చేసి అది యథార్థమా, భావన లేదా సూత్రమా, సిద్ధాంతమా అని చెప్పేసి మనకు అడగడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ జ్ఞానేంద్రియాల అభ్యసన శాతము, మీకు ఈ వీడియోలో ఎండింగ్లో నేను అది ట్యాగ్ చేస్తాను. జ్ఞానేంద్రియాల యొక్క అభ్యసన శాతం అని చెప్పేసి మనకి బిట్లు రిపీటెడ్గా ఇస్తున్నాడండి. స్పర్శకి ఎంత వస్తుంది, లేదా కంటి ద్వారా ఎంత ఎంత నేర్చుకుంటారు అలాంటివి.
అవి ఒక మనకి కోబిన్ను ఇంకొకరు చెప్పడం జరిగింది, అవి కూడా మనకి అడుగుతున్నారనమాట. కోబిన్ ప్రకారం ఎంత శాతము అలా. నెక్స్ట్ ఉపగమాలు ఉంటాయి మనకి. ఉపగమాలు యూనిట్ ఉపగమం చూడండి. ఇక్కడ ఉపగమాల్లో శీర్షిక పద్ధతి, సర్పిల పద్ధతి, ఏకకేంద్ర పద్ధతి. శీర్షిక పద్ధతి పద్ధతి అంటే ఇది నెక్స్ట్ తరగతిలో ఇప్పుడు చెప్తున్నటువంటి చాప్టరు నెక్స్ట్ తరగతిలో మళ్ళీ రిపీట్ అవుతుందండి. ఇది శీర్షిక పద్ధతి. సర్పిల పద్ధతి అంటే మరొక ఇప్పుడు నేర్చుకున్న పద్ధతి పాఠం అనేది మరొక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత రిపీట్ అవ్వడం సర్పిల పద్ధతి. ఈ ఏకకేంద్ర పద్ధతి అంటే అసలు రిపీటే అవ్వదన్నమాట. అసలు ఏ సంవత్సరానికో ఎప్పుడో రిపీట్ అవుతుంటుంది అనమాట, అలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ యూనిట్ ఉపగమం, యూనిట్ ఉపగమం తర్వాత సమైక్యత ఉపగమం, నెక్స్ట్ కాలక్ర కాలక్రమ ఉపగమం, సమ్మి సమ్మిశ్రణ ఉపగమం ఇలా అని చెప్పేసి మనకి ఉన్నాయి. సహసంబంధ ఉపగమం, ఇతివృత్త ఉపగమం. ఇతివృత్త ఉపగమంలో మనకి ఇతివృత్తాలు చూడాలి. ఏ ఇతివృత్తంతో మనకి పాఠ్యాంశాలు అనేవి ఇవ్వబడ్డాయి అని చెప్పేసి మనం ఇతివృత్త ఉపగమంలో చూడాలన్నమాట. నెక్స్ట్ మనోవైజ్ఞానిక సూత్రం ప్రకారం చూడండి, పిల్లల సామర్థ్యాలకు వైయక్తిక భేదాలకు అనుగుణంగా చెప్పాలని చెప్పేసి ఉంటుంది. పరస్పర ఆధారిత ఉపగమం ఒకటి ఉంటుంది. యూనిట్ ఉపగమం అంటే ఒక యూనిట్ చెప్ పట్టుకొని బోధించడం. ఈ సమైక్యత ఉపగమం అంటే ఏదైనా ఒక చాప్టర్ చెప్పారంటే అది దాని యొక్క సరిహద్దులే మిస్ మిస్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ కాలక్రమ ఉపగమం. కాలక్రమ ఉపగమం అంటే చరిత్ర బోధించడానికి ఉపయోగపడుతుంది అన్నమాట అది. నెక్స్ట్ ఇలా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ విలువలు. విలువలు చూసుకున్నట్లయితే అది బౌద్ధిక, ఉపయోగిత, వృత్తిపర, క్రమశిక్షణ, ప్రయోజన ఇలా అని చెప్పేసి కొన్ని విలువలు ఉన్నాయి. ఈ విలువలు కూడా మీరు ఒకసారి చూసేయండి. నెక్స్ట్ ఇగోండి గ్రంథ విలువలకు సంబంధించి నేను బాక్సులు అని చెప్పాను కదండి. Breslich, Black Hurst, Starling, next Munnik, ఈ నలుగురివి మీరు టెక్స్ట్ బుక్ అదే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వెనకాల ఒక పేపరు ట్యాగ్ చేసుకొని పెట్టుకోండి అనమాట. వీళ్ళ యొక్క ఇవి నేను ఈ వీడియో ఎండింగ్లో మీకు ఈ క్లిప్ అనేది పెడతాను. ఇవన్నమాట మీరు డైలీ ప్రిపేర్ అవ్వండి. వీటి నుంచి మనకి ఒక బిట్ ఇస్తున్నారనమాట. అంటే బ్రెస్లిచ్ ప్రకారం ఏ విలువలు ఉన్నాయి, బ్లాక్ హరెస్ట్ ప్రకారం ఏ విలువలు ఉన్నాయి, వీళ్ళు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కో విలువని కొన్ని విలువల్ని ఇవ్వడం జరిగిందనమాట. వీ వీళ్ళు ఒక్కొక్కరు కొన్ని విలువలను ఇవ్వడం జరిగింది. వీళ్ళేమి ఇచ్చారు, వీళ్ళేమి ఇచ్చారు, వీళ్ళేమి ఇచ్చారు, వీళ్ళేమి ఇచ్చారు. ఒక విలువ ఇస్తారు, అది ఎవరు చెప్పారు, యంగ్ చెప్పారా, బ్రెస్లిచ్ చెప్పారా, బ్లాక్ హరెస్ట్ చెప్పారా, అలా ఉంటుంది అనమాట. సో మీరు ఈ విధంగా మీరు ట్రై మెథడ్స్ అనేవి ఫాలో అవ్వండి. Thank you everyone. అలాగే మాత్రం ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వెనుక ఉన్న మాత్రం అలాగే అవన్నీ చదివేయండి ఫస్ట్, అది ఏది కూడా మిస్ చేయొద్దు. అందు నుంచి బిట్లు అనేవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి. నిర్వచనాలు కూడా డైలీ కూడా మీరు మినిమం టూ మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ నిర్వచనాలు అనేవి చదివేశారంటే మీరు అది కంప్లీట్ చే నిర్వచనాలు అనేవి కంప్లీట్ చేయడం జరుగుతుంది. నిర్వచనాల నుంచి మనకు ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి. Thank you everyone.